అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు ఇంకా ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాకపోతే ఎలా చేస్తే మీకు రెండు గంటల డబ్బులు అయితే పడతాయండి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి దీపావళి సందర్భంగా ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రారంభించడం జరిగింది. మొదటి సిలిండర్ని మనకి ఈ యొక్క మార్చి ముప్పై ఒకటి వరకు పంపిణీ చేయడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి రెండో విడత సిలిండర్ అయితే పంపిణీ చేయడం ప్రారంభించారు. అయితే చాలామందికి మొదటి విడత సిలిండర్ డబ్బులు అయితే రాలేదు, ఎందుకనంటే ఈకేవైసీ. అలాగే రెండో విడత సిలిండర్ డబ్బులు కూడా మనకి మొదటి తేదీ నుంచి కాకుండా పదో తేదీ నుంచి లేదా ఐదో తేదీ నుంచి విడుదల చేయడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటన ఇవ్వడం జరిగింది. సో మనకి రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి సిలిండర్ ప్రారంభించి రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మూడో తేదీ నుంచి ఈ యొక్క రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు నాలుగు వందల అరవై కోట్లు విడుదల చేయడం జరిగింది. అంతకుముందేమో ప్రభుత్వం ఏవైతే గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నారో వారికి నేరుగా డబ్బులు అయితే వేసేసేది. ఇప్పుడు ఏం చేస్తుందంటే కులాల ప్రాతిపదికన కార్పొరేషన్ వారిగా డబ్బులు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతుందో లెక్క ఉండాలి కాబట్టి అది కార్పొరేషన్ల ద్వారా అయితేనే నిధులు సమీకరించడానికి, అలాగే సమీకరించిన నిధులు ఎలా యూటిలైజ్ చేస్తున్నారు, ఎలా వాడుతున్నారు అనేది లెక్కలు తెలియడానికి కార్పొరేషన్ ద్వారా అయితే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. ఇప్పుడు వరకు కూడా బీసీ కార్పొరేషన్కి అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే ఓసీ కార్పొరేషన్స్కి అయితే ఇంకా విడుదల చేయలేదు, కానీ మైనారిటీ ఎవరైతే ఉన్నారో వారికి విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మనం ఏదైనా గ్యాస్ బుక్ చేసుకున్నట్లయితే మనకి కార్పొరేషన్ నుంచి నిధులు విడుదలవుతేనే మీకు ఈ గ్యాస్కు సంబంధించినటువంటి ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి మీ ఖాతాలో పడటం అయితే జరుగుతుంది. సో ప్రభుత్వం కార్పొరేషన్ నుంచి గ్యాస్ ఏజెన్సీలకు పంపిణీ చేస్తుంది. గ్యాస్ ఏజెన్సీలు మనకైతే జమ చేయడం అయితే జరిగింది. డెలివరీ ఛార్జీ తీసేసి మనకు డబ్బులు అయితే వేస్తారనమాట. సో ఎవరికైనా గ్యాస్ సిలిండర్ రానట్లయితే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కాల్ చేసినట్లయితే వారు మీ కంప్లైంట్ని అయితే రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాబ్లం గ్యాస్ కంపెనీ దగ్గర ఉందా, లేకపోతే ప్రభుత్వం దగ్గర మీకు సంబంధించిన డేటా లేదా, లేకపోతే మీ బ్యాంకులో ఇబ్బంది ఉన్నది అనేది వారు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీకు డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరైతే ఈకేవైసీ లాంటివి చేయించుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ నుంచి మనకి గ్యాస్ ఏజెన్సీల ద్వారా కాదు, కార్పొరేషన్ల ద్వారా అయితే ఈ యొక్క డబ్బులు అయితే విడుదలైతే అవుతాయి. ప్రస్తుతానికి మాత్రం ఎస్సీ కార్పొరేషను అలాగే ఓ బీసీ కార్పొరేషన్కి అయితే లో ఈ యొక్క గ్యాస్ డబ్బులు విడుదలైనవి. మిగిలిన కార్పొరేషన్స్కి తర్వాత అయితే విడుదలైతే చేస్తారనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.